డైలీ సీరియల్ హరిత, రచన కె తాయారమ్మగారు. నిన్నటి సంచిక తరువాయి. డాక్టర్ నరహరి గారి ఇల్లు ప్రభాకరం గారి ఇంటికి చాలా దగ్గర. ఓసారి చూసినట్టు ఉంటుందనుకుని ఖరీదైన సూటు వేసుకుని చేతికర్ర పట్టుకుని బయలుదేరారు ఆనందరావు గారు. కొంచెం బట్టతల వస్తున్నా ముఖంలో మాత్రం తేజస్సు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. గోల్డ్ ఫ్రేమ్ కళ్ళజోడు ఆ ముఖానికి వింతసోయగాన్నిస్తుంది. వయస్సు యాభై దాటుతున్న నలభై ఏళ్ల వ్యక్తిలా కనిపిస్తారు ఆనందరావు గారు. గొంతు కంచుగంటలా ఉంటుంది. మూర్తిభవించిన సౌజన్యంలా కనిపిస్తారు ఆయన. పోర్టికోలోంచి కారు తీసి తానే సొంతంగా డ్రైవ్ చేసుకుంటూ బయలుదేరారు. ప్రభాకరం గారి ఇంటి ముందు వచ్చి ఆగింది కారు. వీధి చావిడిలో వచ్చి కూర్చుని మంచానికి నవారునేస్తున్న ప్రభాకరం గారు మిత్రుణ్ణి చూస్తూ చివాలను లేచి రారా ఆనంద అంటూ సాధారణంగా ఆహ్వానించారు. ఆనందరావు గారు వచ్చి ప్రభాకరం గారి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నారు. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగా వచ్చింది అనసూయమ్మ గారు మజ్జిగ పట్టుకుని. ఇప్పుడు మజ్జిగ వద్దు చెల్లెమ్మ, డాక్టర్ నరహరి గారింటికి పార్టీకి వెళుతున్నాను అని హరిత దగ్గర నుంచి ఉత్తరాలు వస్తున్నాయా? ఈ మధ్య హరిత వచ్చినట్లే కనిపించలేదే అంటూ పలకరించారు ఆనందరావు గారు. నిన్ననే ఉత్తరం వచ్చిందన్నయ్య, ఇంకా జీతాలు రాలేదట, చాలా ఇబ్బందిగా ఉంది, ఎప్పుడు జీతాలు అందితే అప్పుడు వస్తాను అంటూ రాసింది పిచ్చిపిల్ల. ఎలా బాధపడుతోందో ఏమో. అనసూయమ్మ కన్నుల్లో నీళ్లు తిరిగాయి. ఆనందరావు గారి హృదయం ద్రవించింది. చూడు ప్రభాకరం, హరిత చిన్నపిల్ల, ఒంటరిగా ఆ గూడెంలో ఉంటోంది. జీతాలు సరిగ్గా రావడం లేదు. అందుచేత ఏదైనా మంచి సంబంధం చూసి పెళ్లి చేయి. ఏ ఈడికి ఆ ముచ్చట అంటారు. ఇంకా సరిత చిన్నది, దానికి ఇప్పటి నుంచి తొందర లేదు అన్నారు ఆనందరావు గారు. ప్రభాకరం గారు పగలబడి నవ్వారు. ఏరా ఆనంద్, జోక్ చేస్తున్నావా? వేలకు వేలు కట్నాలు పోసి పెళ్లి చేసే సోమత నాకెక్కడిదిరా? హరిత ఉద్యోగం చేస్తే ఆ డబ్బులు దాచి దాని పెళ్లి చేయొచ్చని ఊహించాను. కానీ ఆ ఆశ నిరాశ అయ్యింది. సంతకం ఎక్కువకి చేయించుకొని తక్కువ డబ్బులు చేతిలో పెడుతున్నారు ఆ మేనేజ్మెంట్ వాళ్ళు. అవి కూడా సరిగ్గా రావడం లేదు. సన్నని బాధ మెలితిరిగింది ఆయన గొంతులో. ప్రభా, నేను ధనవంతుణ్ణి, పైగా మనిద్దరిది చిన్ననాటి స్నేహం. ఎన్నోసార్లు చెప్పాను నీకు. నాకు శారద ఒకటి హరిత ఒకటి కాదు. ఎంత డబ్బైనా వెచ్చిస్తాను హరిత పెళ్లి చెయ్యని. కానీ నువ్వు అభిమానవంతుడివి, ఎవరి సహాయం సంపత్తి స్వీకరించవు. ఆనందరావు గారి గొంతులో నిష్ఠూరం ధ్వనించింది. స్నేహం పటిష్టంగా నిలబడాలంటే ఇచ్చిపుచ్చుకోవడాలు ఉండకూడదు ఆనంద. నీ వేదాంత నిధి అంటూ అక్కడి నుంచి నిష్క్రమించారు ఆనందరావు గారు. రాత్రి పది గంటల ప్రాంతంలో చిత్తుగా తాగి తులుతూ ఇంటికొచ్చిన ఆనందరావు గారిని బుద్ధు మేడ మీదకి ఆయన గదిలోకి చేర్చాడు. ఆనందరావు గారికి రోజూ మందు అలవాట్లేదు. ఎక్కడికైనా పార్టీలకు వెళ్ళినప్పుడు పుచ్చుకుంటారు. మనసు బాగుండనప్పుడు పుచ్చుకుంటారు. అది ఒక్కొక్కసారి మితిమీరుతూ ఉంటుంది. కొన్ని కొన్ని సమయాల్లో పిచ్చి పాటలు కూడా పాడుతూ ఉంటారు. మేడమించి వినవచ్చే ఆ పాటల్ని వింటూ వీధి తలుపులు వేసి వచ్చి ముందు హాల్లో సోఫా మీద పడుకుని నిద్రకి ఉపక్రమించాడు బుద్ధు. సశేషం.